మనం ఏమంటున్నాం అంటే ఇక్కడ మన పోరాటము ఇది 4 రోజులు కొట్లాడి నోరు మూసుకుంటే మన సమస్యకు పరిష్కారం కాదు. ఎట్లయితే తెలంగాణ ఉద్యమం కానీ ఇంకా అనేక ఉద్యమాలు చేసి మన యొక్క ఇది ఉద్యమాల గడ్డ. అన్యాయాన్ని తెలంగాణ ప్రజలు చరిత్రలో ఏనాడు యొక్క ఇది ఎల్లకాలం భరించలేదు. అది తెలంగాణ ఉద్యమం కావచ్చు, గతంలో యొక్క ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అనొచ్చు, సాయుధ పోరాటం కావచ్చు, రాడికల్ నక్సలైట్, ఏదైనా ఇక్కడి ప్రజలు అన్యాయాన్ని, ఆధిపత్యాన్ని, వివక్షని ఎల్లకాలం భరించడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు. కాబట్టి ఈ పరిష్కారం కావాలంటే <clears throat> 4 రోజులు ఇది మార్వాడి గోబ్యాక్ అని చెప్పి తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటా అంటే మనము ఎత్తిన నినాదానికి అర్థం లేకుండా పోతుంది. ఓకే, కాబట్టి నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, సో ప్లీజ్ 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 దయచేసి కంటిన్యూ ఏది నిరసన తెలపడము.